హలో ఎవ్రీవన్, మా ఇంటి ఎదురు ఖాళీ ప్లేస్ ఇది. మా నాన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఇట్లా ఖాళీగానే ఉంటుంది. రకరకాల చెట్లు పెరుగుతూ ఉంటాయి, గడ్డి మొలుస్తూ ఉంటుంది, గేదెల్ని వదిలిపెడుతూ ఉంటారు గడ్డి తినడం కోసం, లేకపోతే కొంతమంది కోసుకొని ఇళ్ళకి తీసుకెళ్తూ ఉంటారు గడ్డిని. ఇంకా ఇక్కడ ఈత చెట్టు పెరిగింది. ఈ ప్లేస్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఈత కళ్ళు అయితే పెడుతున్నారు ఈయన. ఫస్ట్ టైం మా ఇంటి దగ్గర ఇట్లా ఈత కళ్ళు పెట్టడం. నేను తాటి కళ్ళు పెట్టడం చాలాసార్లు చూశాను, కానీ ఈత కళ్ళు పెట్టడం ఎప్పుడు చూడలేదు. అంటే సేమ్ ప్రాసెస్ రెండు, కాకపోతే ఈత చెట్టు ఎక్కడం ఇదంతా ఎప్పుడు చూడలేదు. తాటి చెట్లు ఎక్కడం, తాటి కళ్ళు పెట్టడం అయితే చాలాసార్లు చూశాను. మీరు ఎప్పుడైనా చూసారా? ఇదే ఫస్ట్ టైం? కమెంట్ చేసి చెప్పండి. ఇక కానీ ఫస్ట్ చాక్ పీస్ పూస్తున్నారు, చీమలు ఎక్కకుండా అట్లా పూస్తారంట. తర్వాత చెక్కుతున్నారు, ఆ కళ్ళు రావాలి కదా డ్రాప్స్ డ్రాప్స్గా, దానికోసం చెక్కుతున్నారు. చెక్కిన తర్వాత ఇంకా కుండ పెట్టేశారు. కుండ పెట్టడం కనిపించలేదు, ఈవినింగ్ అయిపోతుంది, చీకటి అయిపోతుంది, వీడియో కూడా క్లారిటీగా లేదు. అండ్ ఆయన అడ్డు ఉండేసరికి కనిపించలేదు. మీరు ఎంతమంది ఫస్ట్ టైం చూస్తున్నారో కమెంట్ చేయండి.